నడుము నొప్పి ఎక్సర్సైజ్లు 5 రోజుల తర్వాత చేయాలి. ఉదయము సాయంత్రము 10-10 సార్లు. తిన్నాక తినక ముందు ఏమి ఉండదు, మీకు వీలైనప్పుడు చేసుకోవాలి. చేసేటప్పుడు కొంచెం నొప్పిగా ఉంటుంది, నిదానంగా చేస్తూ చేస్తూ ఉంటే తగ్గిపోతుంది. మీరు దిండు ఉంచుకోవడం లేదు అనేది మన కంఫర్టబిలిటీని పెట్టి చేసుకోవాలి. సో ప్రతి ఒక్క ఎక్సర్సైజ్ 10 టైమ్స్. సో ఫస్ట్ ఎక్సర్సైజ్ తల ఇంకా మెడమలు కిందకు నొక్కాలి ఒకటేసారి. నొక్కినప్పుడు మనకి ఇక్కడ నడుము దగ్గర బిగించినట్టు తెలుస్తుంది. అలా ఉంచి 1 2 3 4 5 6 7 8 9 10 అలా 10 లెక్క పెట్టి 10 సార్లు చేయాలి. ఇది మొదటి ఎక్సర్సైజ్. ఇలా మీరు ఇంకా 9 సార్లు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు రెండవ ఎక్సర్సైజ్, కేవలం పిడల్ని బిగించి ఉంచాలి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఇలా మనకి ఎప్పుడైతే సూది గుచ్చినప్పుడు మనం టైట్ మూడవ ఎక్సర్సైజ్, నొప్పి ఉన్న కాలు, మీకు ఏదైతే నొప్పి ఉన్న కాలు ఉంటుందో ఆ కాలుని కొంచెం పైకెత్తుకోవాలి. మీరు ఇలా ఉంచలేకపోతున్నారు అంటే ఇంకో ఆపోజిట్ కాలుని ఇలా పైకి మడుచుకొని ఈ కాలుని ఇలా పెట్టొచ్చు. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ కాలు అయిపోయాక ఈ కాలుకి చేసుకోవచ్చు. మీకు రెండు కాళ్ళల్లో బలహీనంగా ఉంది అనుకుంటే 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఇప్పుడు నాలుగో ఎక్సర్సైజ్, రెండు కాళ్ళు మడుచుకోండి. ఈ చేతుల పైన బలం వేస్తూ ఒక కాలుని పైకి, మళ్ళీ ఇంకో కాలు 1. అలా రెండు వైపులు ఒక్కొక్కసారి చేస్తే ఒకసారి 2 2 3 3 అలా ఒక 10 సార్లు చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒకటేసారి రెండు కాళ్ళని ఛాతి వైపు 1 2 3. Relax madam. Next ఇలా ఇప్పుడు బటర్ఫ్లైస్ లాగా 1 2 3. రిలాక్స్. నెక్స్ట్ ఇలానే ఉంచి ఈ మిడిల్లో నుంచి ట్రంక్ రొటేషన్స్ 1. నెక్స్ట్ మళ్ళీ ఒక సెకండ్ ఆగి అటువైపు 2 2. రిలాక్స్. నెక్స్ట్ ఈ చేతుల పైన బరువు ఇలానే ఉంచి కాళ్ళు ఇక్కడ ఉంచి ఈ పిర్రల్ని టైట్ చేసి నడుం పైకి లేపడం. ఈ 1 2 మళ్ళీ నెక్స్ట్ అక్కడ మనం ఏం హోల్డింగ్ చేయట్లేదు, పైకి కిందకి చేస్తున్నాం. 2 మళ్ళీ 3. రిలాక్స్. నెక్స్ట్ ఇప్పుడు పక్క వైపు తిరిగి పడుకోండి.
పక్క నుంచి రెండు కాళ్ళు మడుచుకుని ఇలా open close, 1 2 3. Relax madam. Next కాళ్ళు చాపండి, చాపి పక్క నుంచి పైకి అలానే ఉంచాలి. 1 2 3 4 5 6 7 8 9 10. Relax. 10 లెక్క పెట్టి 10 సార్లు ఏవైతే హోల్డ్ చేసామో ఆ ఎక్సర్సైజ్ మాత్రం 10 లెక్క పెట్టి 10 సార్లు చేయాలి. తతిమావన్నీ ఫ్రీ మూమెంట్స్ 1 to 10 times చేసేసి ఆపేయాలి. నెక్స్ట్ ఇప్పుడు స్ట్రెచెస్. ఇప్పుడు 3 to 4 stretches ఉంటాయి, అవన్నీ కూడా 5 టైమ్స్ చేసుకోవాలి. ఏవైతే రెస్ట్ ఆఫ్ the exercises చేసుకున్నామో అవన్నీ 10 సార్లు, స్ట్రెచెస్ మాత్రం 5 టైమ్స్. నొప్పి ఉన్న కాలు ఏదైతే ఉందో ఆ కాల్ని రెండు చేతులతో ఛాతి వైపు తీసుకొని hold for 10 seconds. 1 2 3 4 5 6 7 8 9 10. Relax madam. అలా మీరు ఇంకొక 4 సార్లు చేసుకోవాలి. నెక్స్ట్ స్ట్రెచ్, రెండు కాళ్ళు ఛాతి వైపు తీసుకోండి. 1 2 3 4 5 6 7 8 9 10. Relax madam. ఇది సెకండ్ స్ట్రెచ్. ప్రతిదీ కూడా ఇంకొక 4 సార్లు చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే నొప్పి ఉన్న కాలు ఉందో ఆ కాలుని మడిచి ఆపోజిట్ హ్యాండ్తో ఇలా ఈ ఆపోజిట్ వైపు పుల్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. Relax madam. ఇది థర్డ్ స్ట్రెచ్. ఈ 3 స్ట్రెచెస్ కూడా 5 టైమ్స్. ఇంకొకటి పక్కకు తిరిగి కూర్చోండి. మీరు ఇది చైర్లో కూడా తీసుకొని వెనకాల చేతులు పెట్టి నొప్పున్న కాలు ఏదైతే ఉంటుందో దాన్ని చాపండి మేడం. చాపి పాదం కిందికి పాదం పైకి. 1 2 3 4 5. అలా ఒక 5 5 టైమ్స్ 5 సార్లు చేయాలి. ఇది ఇంకొక స్ట్రెచ్. ఇప్పుడు లాస్ట్గా మీకేమన్నా ఈ తొడ మధ్యలో గనక వీక్నెస్ అలా ఉంది అంటే కాళ్ళు పూర్తిగా కిందకు పెట్టేసి ఇలా ఏదైనా ఒక దిండు కానీ ఏదైనా తీసుకొని రెండు కాళ్ళ మధ్యలో మోకాళ్ళ మధ్యలో పెట్టి press and relax. 1 2 3 అలా ఒక 10 సార్లు చేసుకోవాలి. దీని తర్వాత మనకి పిక్కల కండరాల బలం కోసం ఈ మెడిమల్ని పైకి లేపాలి. 1 2 3 4 5. Relax madam. So ఇవి నడుము నొప్పి ఎక్సర్సైజ్. ఇవన్నీ కూడా ఆఫ్టర్ 5 days 10 10 times stretches వరకు 5 టైమ్స్ చేసుకోవాలి. Thank you.